కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు. మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగ.
పిల్లలకందరికీ కూడా ఈ యొక్క మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన దుస్తులు, మన పిండి వంటలు ఎలా ఉంటాయి, మన కల్చరల్ మొత్తం ఎలా ఉంటుంది, మొత్తం కూడా మూడు రోజుల నుంచి కూడా మన పిల్లలందరి చేత ఆ సాంప్రదాయమైనటువంటి ఆ నృత్యాలు, రేపు మనకు ఒక కల్చరల్ ప్రోగ్రామ్, మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. పిల్లలందరి చేత మంచి నృత్య ప్రదర్శన ఉంటుంది. పిల్లలకి ఎలాంటి పిండి వంటలు చేస్తారు పండగలకి, ఎలాంటి ఏమైనా సరే ఎలాంటి రంగవల్లులు చేస్తారు. చిన్నప్పుడంతా కూడా దాదాపు ఒక నెల రోజుల నుంచి కూడా ఈ యొక్క రంగులతో అంతా కూడా అలంకరించుకుంటూ ఉంటారు. ఇప్పుడంతా కూడా సంస్కృతి సంప్రదాయం కనుమరుగవుతుంది. అవన్నీ పిల్లలకి తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మేమంతా కూడా రవి స్కూల్ తరఫున మూడు రోజుల నుంచి మా యొక్క రవి స్కూల్లో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా ఆ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఈ యొక్క పండుగ గురించి మొత్తం కూడా పిల్లలు నేర్చుకుంటున్నారు. మన అన్ని కూడా ఇవన్నీ కూడా రాబోయే తరాలు అందరూ కూడా నేర్చుకోవాలని మా రవి స్కూల్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
అది రవి స్కూల్లో నా పేరు మహేశ్వరరావు. ఈ సంక్రాంతిగా ముందుగా సంక్రాంతి సంబరాలు మా రవి స్కూల్లో ఘనంగా చేస్తున్నాం. నిన్న ఉదయం భోగి పళ్ళు పిల్లలకి పేరెంట్స్ని పిలవనంపి భోగి పండుగ చేసి, మధ్యాహ్నం మాత్రం మేమంతా ముగ్గులు పోటీల్లో పాల్గొని పిల్లలందరూ కూడా ముగ్గులు పోటీల్లో పాల్గొన్నారు. బ్రహ్మాండమైన ముగ్గులు వేశారు. వాళ్ళందరూ కూడా రేపు ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం. ఈ రోజు మాత్రం మొత్తం మూడు రోజులు చేస్తూ ఉన్నాం. ఈ రోజు మాత్రం ఉదయం మాత్రం వంటలు, మన వంటలు, మన పిండి వంటలు, ఎలాంటి వంటలు అనేవి అన్ని చేపించాం. మధ్యాహ్నానికి ఇలా కోలాటం, పండ్ల భజన ఇవన్నీ చేపించాం. రేపు ఇంకా రేపు ఉండేటువంటి కార్యక్రమం మాత్రం రేపు కోళ్ళ పందాలు కానీ ఇలాంటి మన వంటలు ఇవన్నీ కూడా రేపు చేపించేసి పూర్తి చేస్తామని చెప్తూ ఉన్నాం సార్.